హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత సాఫ్ట్గా గుంత పొంగనాలండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాము. అలానే దానికి అదిరిపోయే కాంబినేషన్ చట్నీ అనమాట. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయి కదా. ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ చట్నీకి ప్రిపేర్ చేసుకుందామండి. నూనె తీసుకుని కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఒక 10 వెల్లుల్లి రెబ్బలు ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. తర్వాత 2 చిన్న పీసులు అల్లం ముక్కలు తరిగి వేసుకుందాము. తర్వాత 2 పెద్ద ఉల్లిపాయలు అనమాట, ఇవి సన్నగా తరిగేసేసి వేసుకుందామండి. ఇది ఆయిల్లో మనకి ఫ్రై అవ్వాలన్నమాట. చూడండి, ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 10 ఎండుమిరపకాయలు వేసుకున్నాను అనమాట నేను. మీ కారానికి తగినట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం కారం కారంగా ఉంటేనే చట్నీ బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు ఆల్మోస్ట్ మనకి ట్రాన్స్పరెంట్గా వచ్చేసినాయి అండి. ఇప్పుడు వచ్చి ఒక 3 పెద్ద టొమాటోస్ తీసుకున్నాను. వీటిని కూడా వేసేసి టొమాటో మనకి మంచిగా మగ్గిపోవాలండి. చూడండి, టమాటో మంచిగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఆ తర్వాత ఒక గుప్పెడంతా పుదీనా ఆకులు వేసుకుందామండి. కొంచెం పసుపు, ఒక్క చిన్న పీస్ చింతపండు వేసుకుందామండి. టమాటాలు మనం ఎంత వేసుకున్నా కానీ చింతపండు వేయనప్పుడు కొంచెం పులుపు తక్కువగానే ఉంటుంది. అందుకని చిన్న పీస్ చింతపండు వేసుకుందాము. అంతేనండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుందాం. ఇది ఆరనిద్దామండి. ఆ లోపల చట్నీకి వచ్చేసి తాలింపు వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ నూనెలో ఒక అర టేబుల్ స్పూన్ వచ్చి ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక ఎండుమిరపకాయని గిల్లి వేసుకుందామండి. తర్వాత చట్నీ మనం మిక్సీ పట్టేసుకుని తెచ్చుకున్నాము. దాన్ని గ్రైండ్ చేసి తెచ్చిన దాన్ని దీంట్లో వేసేసుకుందామండి.
చట్నీ వచ్చి కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకుని దాన్ని తెచ్చి తాలింపులో వేసేసుకుందాము. వేసి మిక్స్ చేసేసుకుని ఒక 1 మినిట్ పాటు చట్నీ వచ్చేసి కొంచెం మనకి ఆ నీళ్ళు పోసాం కాబట్టి ఉడికితే సరిపోతుందండి. అంతే, చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం గుంత పొంగనాలకి తాలింపు రెడీ చేసుకుందామండి. కడాయిలో వచ్చి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాక అర టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకుందామండి. మినప్పప్పు మంచిగా మనకి కలర్ వచ్చేయాలన్నమాట. కరకరలాడుతూ వచ్చిన తర్వాత పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందామండి. ఉల్లిపాయలు ఎంత ఎక్కువగా వేసుకున్నా కూడా టేస్టీగానే ఉంటుంది గుంత పొంగనాల్లో. 2 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందామండి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుందాము. అంతేనండి. ఉల్లిపాయలు అయితే మరీ ఎక్కువగా అయితే ఫ్రై అవ్వాల్సిన పనేం లేదండి. కొంచెం ఇంగువ మాత్రం అసలు స్కిప్ చేసుకోబాకండి. ఇప్పుడు దీన్ని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. చేసేసి ఇక్కడ దోశ పిండి తీసుకున్నాను అనమాట నేను. మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీకి దోశ పిండి తీసుకోండి. దోశ పిండి తెలుసు కాబట్టి మనందరికీ, నేనైతే అదేం వీడియో పెట్టలేదండి. ఎలా చేయాలో కావాలంటే దాన్ని కూడా వీడియో పెడతాను. దీంట్లో వచ్చేసి మనం తాలింపుని యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. మంచిగా మిక్స్ చేసేసుకుందాం దీన్ని. అంతేనండి. ఇంకా గుంత పొంగనాల పెనం అయితే వేడి చేసుకుని దాంట్లో అన్ని గుంటల్లోనూ ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి. గుంట పొంగనాలు వచ్చేసేసి మరీ తక్కువ ఆయిల్ ఉన్నా బాగుండదు. ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకుని చూడండి, మీకే తెలుస్తుంది టేస్ట్ ఎలా వస్తుంది అనేది. మరీ ఫుల్గా కాకుండా కొంచెం ఖాళీగా వేసుకున్నామంటే ఉడికేటప్పటికల్లా మనకి పైదాకా వచ్చేస్తుందండి పిండి.
ఒక పక్క ఫ్రై అయిన తర్వాత రెండో పక్క కూడా టర్న్ చేసేసుకుందాము. ఫ్రై అయిన తర్వాత ఈజీగా వచ్చేస్తుందండి. అంతేను, చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది అనమాట. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. చాలా అంటే చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉండే గుంత పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఒక లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.